ఈ రోడ్ వచ్చేసి 365 నేషనల్ హైవే అండి. జనగాం టు సిద్దిపేట పోయే రోడ్ ఇది. ఈ రోడ్డుకు ఆనుకొనే మనకు ఒక 9 ఎకరాల సైట్ వచ్చింది. ఈ 9 ఎకరాల సైట్కి ఆనుకొని ఒక స్కూల్ ఉంటుందండి. ఇగో ఇది ఈ గోడ ఉంది కదా, ఈ గోడ నుంచి ఇటే స్ట్రేట్గా ఇది ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుంది మనకి. ఈ నుంచి
Audio Jungle.
మన ప్రాపర్టీస్ అన్నీ లొకేషన్ పరంగా చూసుకుంటే హైదరాబాద్ టు వరంగల్ పోయే రూట్లో మనకు నియర్ బై రాయగిరి, యాదాద్రి, ఆలేరు, జనగాం ఈ సరౌండింగ్స్లో ఉంటాయండి. తక్కువ ధరలో ఉంటే ఎక్కువ ల్యాండ్స్ జనగాం సరౌండింగ్స్లో ఉంటాయండి. ఈ మండల్ టౌన్ 200, సారీ, 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జనగామ జిల్లా వచ్చేసి 13 కిలోమీటర్లు, సిద్దిపేట ఏమో 40 కిలోమీటర్లు అండి. హైదరాబాద్ వచ్చేసి 80 కిలోమీటర్లు. టైటిల్ పరంగా క్లియర్ అండి. అంతా ఇండస్ట్రియల్ ఉంది. ఇటు సైడ్ స్కూల్స్ ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి. సైట్ బాగుంది. ఇది ఓపెన్ ల్యాండ్ మొత్తము. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు వెంచర్లకే కానీ ఇంకా దేనికైనా ఫంక్షన్ అంటే మనకు కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకో స్కూల్ పెట్టుకోవాలనుకున్నా కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. అంత బాగుంది. ల్యాండ్ అయితే సూపర్ ఉంది. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుందండి. జనగామ జిల్లాకు వచ్చేసి జస్ట్ 13 కిలోమీటర్లే. ఇక్కడ మండల్ టౌన్ జస్ట్ 2 కిలోమీటర్లే అండి. ఇగో ఇక్కడ ఇండ్లు ఉన్నాయి చూడండి. సైట్ అయితే బాగుంది. ఇది మనకు మార్కెట్ రేట్ కంటే కొంచెం తక్కువలోనే ఉందండి. చుట్టుపక్కల అన్ని పొలాలు ఉన్నాయి చూడండి. టైటిల్ పరంగా క్లియర్, నీట్గా ఉంది ల్యాండ్ అయితే. మంచిగా ఓపెన్గా మంచిగా ఉందండి ల్యాండ్ అయితే. స్కూల్ ఆనుకుని ఉంటుంది. ఇది నేషనల్ హైవే అండి, 365 national highway, Jangaon Siddipet highway అండి ఇది.